Hallelujah, hallelujah, hallelujah. Check, check. Hallelujah, hallelujah, hallelujah. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని ప్రారంభం ప్రార్థన మనం ఆరాధనలోకి వెళ్ళిపోదాం. అందరు కళ్ళు మూసుకొని గత నెలంతా మనల్ని, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని కాపాడిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. గత వారమంతా మనల్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని కాపాడిన దేవునికి స్తోత్రాలు చెప్పుదాం. అందరము నోరు తెరిచి ఒక 2 నిమిషాలు అందరూ నోరు తెరిచి, అయ్యా ఇంతవరకు నన్ను, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా దేశాన్ని, అయ్యా నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి అందరూ స్తోత్రం చెప్పుదాం. అందరు నోరు తెరిచి హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ నోరు తెరిచి ఒక 2 నిమిషాలు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రములు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువానికి వందనాలు, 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 వందనాలు. స్తోత్రము, స్తోత్రములు.
ఓ దేవానికి స్తోత్రము, స్తోత్రము నాయనా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. అయా తండ్రి, గత వారమంతా ప్రభా, గత నెలంతా మమ్మల్ని కాపాడిన దేవానికి స్తోత్రం, వందనాలు ప్రభువా. నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి అయా వందనాలు తండ్రి, నీకు స్తోత్రం ప్రభువా. అయా మా ప్రయాణములో ప్రభువా తోడుగున్న దేవానికి స్తోత్రములు అయ్యా. అయా మా సంఘాన్ని నాయన, మా దేశాన్ని ప్రభువా కాపాడినందుకు వందనాలు, స్తోత్రం ప్రభువా. ఓ పునరుత్థానమైన యేసయ్యానికి వందనాలు, స్తోత్రము. జీవములిన దేవానికి స్తోత్రము, జీవాధిపతిమైన దేవానికి స్తోత్రం ప్రభువా. సజీవులు సజీవులే కదా ప్రభువా నిన్ను స్తుతిస్తారయ్యా. ఈ దినం ప్రభువా సజీవులమై సన్నిధానంలో ప్రభువా స్తుతించేందుకు, నిన్ను ఆరాధించేందుకు, నిన్ను మహిమపరిచేందుకు ప్రభు మాకు ఇచ్చిన చక్కటి ఓ ఆరోగ్యాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఓ చక్కటి ఆయుష్ బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, ఈ దినమును చూడలేక, ఈ సమయాన్ని చూడలేక ప్రభువా, ఎందరో మట్టిలో మట్టి వారు ఉన్నప్పుడు ప్రభువా, మమ్మల్ని మీరు ప్రభా ఎంతగానో ప్రేమించి నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువా ఈ లోకాన్ని పంపి ప్రభువా, అయ్యా మా కొరకు ప్రభువా తండ్రి నాయన మా పాపముల కొరకు అయ్యా సిలువలో బలియాగమై తిరిగి లేచిన మృత్యుంజయుడానికి స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. హల్లెలూయా. ఓ తండ్రి, అగాపే హోసన్న సంఘ సహవాసాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఓ సంఘ జరుగుతున్న ఆరాధన బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు మాకు తోడుగున్న దేవానికి స్తోత్రం ప్రభువా. ఈ దినం ప్రభు ఆరాధనలు ప్రభు మొదలుకొని అయ్యా తండ్రి నా ప్రభు నీ బిడ్డలు పాటలు పాడుచున్న చక్కటి స్వరాలు దయచేయండి అయ్యా. ఆత్మతో సత్యముతో ప్రభు నిన్ను ఆరాధించుకునే భాగ్యం దయచేయండి. నీకు వందనాలు. వచ్చిన బిడ్డలు మీరు దీవించండి, ఇంకా రావాల్సిన బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నీకు స్తోత్రము యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరు ఇంకా తోడుకొని రమ్మని ప్రార్థిస్తున్నాము అయ్యా. ఈరోజు ప్రభు ఒక ఉజ్జీవమైన ఒక నూతనమైన కోణంలో మీరు మాట్లాడబోచున్నందుకు వందనాలు. మా ఆరాధనలు ప్రభు, మా స్తుతులు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా మీరు దిగిరండి మా మధ్యలోనికి. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తుండగా ప్రతి బంధకాలు తొలగిపోవునుగాక. ఓ ప్రతి నాయన నా తండ్రి రోగములు యేసు నామములో ప్రభు ఓ స్వస్థత పొందుకుందురుగాక. ఆత్మదేవా మీరు కార్యము చేయబోచున్నందుకు వందనాలు. ఈ దినం ప్రభువా నా తండ్రి ఒక మంచి ఉజ్జీవముతో ప్రభువా నీ ఆత్మ మా మధ్యలో దిగి వచ్చునుగాక. పరిశుద్ధాత్మ చేత నింపబడుదురుగాక. ఓ తండ్రి వాక్యముతో మాతో మాట్లాడము. అన్ని వేళలు మీకు మరి అండగా ఉండమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకు వందనాలు. ముందున్న సమయం నీ చేతులకు సమర్పించుకుంటూ చిన్న ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కోయిస్ పాటలు పాడుకుని బిడ్డలు ముందుకు రావాలి.
హల్లెలూయా, హల్లెలూయా. మన పాటల బుక్కుల నుంచి 49వ పాట, 49వ పాట అందరూ తీసి కలిసి పాడుకుందాం. చక్కగా చప్పట్లు కొడుతూ ఉత్సాహంగా అందరూ చప్పట్లు కొడుతూ పాడదాం. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ 49వ పాట మన పాటల బుక్కుల నుంచి తీసి మాతో కలిసి పాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే సాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా
నా యేసయ్యా.
ఆకాశ గగనాలలో
నీవే చేనతో కొలచితివి. ఆకాశ గగనాలలో నీ వేలతో కొలచితివి.
శూన్యములో
ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని
వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం. అందరు కలిసి
నీకే
వందనం,
నీకే
వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా
చప్పట్లు. ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే సాటెదా. నజరేయుడా నా యేసయ్యా,
అగాధ సముద్రాలకు
నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే
వందనం.
చప్పట్లు కొడుతూ పాడదామా? నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
సీయోను శిఖరాగ్రము
నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా ఓ నా
యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. సీయోనులో ఆయనను చూడాలని ఎంతమందికి ఆశ ఉంది? హల్లెలూయా, హల్లెలూయా. రాజుల రాజైన యేసయ్యను చూడాలని ఆశ కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన పాటల బుక్లో నుంచి 256 పాట, 56, 256 పాట అందరూ తీయండి. బుక్కులు ఉన్నవారు మాతో కలిసి పాడండి.
హల్లెలూయా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా. అందరు కలిసి
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
అందరు కలిసి పాడదామా?
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు నన్ను ఇబ్బందులైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలు నన్ను ఇబ్బందులైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అందరు కలిసి పాడదామా?
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
బ్రతుకునావా
పగిలనా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారినా, నీ మాట
చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ
నీడ చాలయ్యా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపలో మాకేదియు కాటిల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపలో మాకేదియు కాటిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు
చాలయ్యా,
నీ తోడు చాలయ్యా, నీ
నీడ చాలయ్యా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆత్ములే విడనాడినా, ఆరోగ్యం శీలించిన, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆస్తులే విడనాడి ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు
యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. పాటల పుస్తకం నుంచి 258 పాట పాడుకుందాం. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను,
నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. మరొకసారి అందరము, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా.
జాలి లేనిది
ఈ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము కలత చెందెను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నా దరి నిలచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నన్ను కాపాడుటకు నా దరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే.